నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya చిన్న చిన్న వీడియోలు తెలుసుకుంటున్నాం కదా. ఇప్పుడు మనం మొన్నటి నుంచి కూడా ఏ రాశి వారు ఏ డైరెక్షన్లో ఉంటే బాగుంటుంది జన్మజాతక రీత్యా మనం తెలుసుకుంటున్నాం. అయితే వృషభ రాశి వాళ్ళకి మనం ఆప్షన్స్ చెప్పాం. ఒకసారి ఎవరైనా నిపుణుల్ని నీ జన్మ చార్ట్ అది జన్మజాతకాన్ని ఒకసారి తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు చెక్ చేసి ఒకవేళ ఈ సబ్జెక్ట్లో వాళ్ళు డెప్త్కి వెళ్ళగలుగుతారు అంటే వాళ్ళు చూసి మీకు అడ్వైజ్ ఇవ్వగలుగుతారు. సో ఇక్కడ మనం ఇవాళ తెలుసుకోబోయేది ఏంటంటే అసలు మిథున రాశి. మిథున రాశి అనేది ఏంటంటే ద్విబల రాశి అంటాం. ఇది కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది వీళ్ళ లైఫ్లో, ఇది చేద్దామా అది చేద్దామా డ్రాప్ అయిపోతారు, మళ్ళీ ఇంకో దాన్ని స్టార్ట్ చేస్తారు. కొన్ని జన్మజాతకాల్లో ఏంటంటే మిథున లగ్నం మిథున రాశి వారికి రవి చాలా స్ట్రాంగ్ ఉండి, రవి బాగుండి, అలాగే జన్మజాతకంలో ఎవరికైతే మిథున రాశికి లగ్నాధిపతి అలాగే రవి కుజుడు వీళ్ళు ముగ్గురు ఎక్సలెంట్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఇవాళకి మంచి బిజినెస్లో మంచి ఒక టాప్ పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇది అంటే లగ్నం అనేది లేదా రాశి అనేది ఏంటంటే కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేస్తుంది, ఎందుకంటే దుబల రాశి కాబట్టి. సో ఇక్కడ మనకి ఒకవేళ వీళ్ళకి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే బెస్ట్ ఈ మిథున రాశి వాళ్ళు ఏం చేయాలంటే మ్యాక్సిమం వీళ్ళకి కలిసి వచ్చే డైరెక్షన్ ఏంటంటే ఈస్ట్. మ్యాక్సిమం వీళ్ళు ఉంటే ఏంటంటే నార్త్ ఈస్ట్ బిట్లో కానీ వీళ్ళు ఉన్నారు అంటే ఇదేమవుతుందంటే ఈ నార్త్ ఈస్ట్ బిట్ అనేది మనకి స్థిర ఆలోచన ఇస్తుంది, స్టడీనెస్, ఒక స్టడీనెస్ మనకి ఏది చేసినా సరే ఒక స్థిరత్వంగా చేయాలి, లాంగ్ టర్మ్గా చేయాలి అన్న ఆలోచన మనకి నార్త్ ఈస్ట్ ఇస్తుంది. సో వీళ్ళది ఏంటిది కొంచెం కన్ఫ్యూజను డైల్యూట్ అవుతుంటారు కాబట్టి వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టేయాలి. సెకండ్ ఆప్షన్ అనేది వీళ్ళకి సౌత్ ఈస్ట్ కూడా మ్యాక్సిమం. కాకపోతే ఏంటంటే సౌత్ ఈస్ట్లో ఒకవేళ బిజినెస్ పర్సన్స్ కానీ బెస్ట్, ఒకవేళ మిథున్ రాశి వారు ఉన్నారు బిజినెస్ చేస్తున్నాము అంటే వాళ్ళకి సౌత్ ఈస్ట్ బెస్ట్. ఏదైతే జాబ్లో ఉన్నాం సార్ గవర్నమెంట్ ప్రైవేట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే మనకి నార్త్ ఈస్ట్ అనేది బెస్ట్ ఆప్షన్. అయితే ఒకసారి జన్మజాతకంలో కూడా చూసుకోండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, పర్టికులర్ మిథున్ రాశి వారు నేను చెప్పాను కదా, రవి మంచి స్ట్రాంగ్ ఉన్నాడు, కుజుడు మంచి స్ట్రాంగ్ ఉన్నాడు అనుకోండి, మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు వీళ్ళిద్దరు. దాంతోపాటు ఇక్కడ ఈ మిథున్ రాశి వాళ్ళు పర్టికులర్ ఏం చేయాలంటే నీ జన్మజాతకంలో పంచమాధిపతి దశమాధిపతి ఎలా ఉన్నాడు, 5th house lord and 10th house lord ఎలా ఉన్నాడు, ఇది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వీళ్ళ పొజిషన్ బాగుంది అంటే తప్పకుండా నువ్వు జాబ్ చేయి, నువ్వు బిజినెస్ చేయి, నువ్వు కమిషన్ ఏజెంట్గా చేయి, ఏది చేసినప్పటికి కూడా స్టెప్ బై స్టెప్ గ్రోత్ అనేది ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నీకు 2.5 years నుంచి స్టార్ట్ అవుతుంది, మంచి డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ 2.5 years లోపే మంచి గ్రోత్ అనేది నువ్వు అబ్జర్వ్ చేయగలుగుతావు.
అయితే ఇప్పుడు చెప్పాను కదా, ఈ గ్రహస్థితి చూసుకోవాలి, లగ్నాధిపతి చూడాలి. మనకి లగ్నం మెయిన్ ఇంపార్టెంట్, లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, దాంతోపాటు పంచమ దశమాధిపతి ఎలా ఉన్నాడు, వీళ్ళిద్దరిని ముగ్గురిని కంబైన్ చేసుకొని నువ్వు వెళ్ళగలిగావు అనుకో. చాలామంది చూడండి, ఇప్పుడు వీడు ఇల్లు కట్టిన తర్వాత చిన్న ఇల్లు కట్టినా సరే కానీ మంచి వీడి కలిసి వచ్చిందిరా, ఒక 60 గజాలు కానీ 150 గజాల్లో తీసుకొని వాడు కట్టి వాడు ఉన్న దగ్గర మంచి డెవలప్మెంట్ అవుతాడు, కొన్ని కోట్లు సంపాదిస్తాడు. ఆ ఇల్లుని వదిలేసి ఏదో అపార్ట్మెంట్ పోయి తీసుకొని ఉంటాడు. వీడి జాతకం ఈ వ్యక్తి ఎవరైతే పోయాడో ఆ జాతకం నేను చూసా. సార్ వీడు ఉన్న రోజులు నేను బ్రహ్మాండంగా నడిచింది సార్, నేను మంచిగా 2 కోట్లు పెట్టి నేను అక్కడ కోకాపేట ఎటు సైడో హైటెక్ సిటీ సైడో ఓ 2 కోట్లు పెట్టి మంచిది ఒకటి ఫ్లాట్ తీసుకున్నా సార్ అంటాడు. నాయన నీ జన్మజాతకంలో నీ లగ్నాధిపతి బాలేడు, లగ్నాధిపతితో పాటు రాహు దెబ్బతిన్నాడు, అలాగే బుధుడు నీచ స్థితిలో ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు మైనస్ ఉన్నప్పుడు నువ్వు నీకు ఎవరు చెప్పిండు అపార్ట్మెంట్లో పోమ్మని? అపార్ట్మెంట్లో పోయి మొత్తం కొలాప్స్ అయిపోయాడు, మొత్తం అప్పుల పాలైపోయాడు. ఆయనకు డౌట్ వచ్చింది ఏంటిది, నా మీద ఎవరేమో చేసిర్రు, నా చుట్టాలు అది చేసి ఇది చేసి, ఎవరేం చేయలేదురా బాబు, నీకు నడుస్తున్న దశ రాహు మహాదశలో నువ్వు ఎంత భూమికి ఆనుకొని ఉంటే అంత బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే బుధుడు నీచ స్థితిలోకి వెళ్ళిపోయాడు. బుధుడు ఎవడు? భూపుత్రుడు. భూకారకుడు కుజుడైతే బుధుడు భూపుత్రుడు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే బుధుడు దెబ్బతిన్నాడో నువ్వు ఎప్పుడు భూమికి ఆనుకొని ఉండు, నువ్వు ఎప్పటికైనా నువ్వు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉండాలి. అపార్ట్మెంట్ కల్చర్ అనేది నీకు పనిచేయదు రాహు బుధుడు పోయినప్పుడు. అప్పటిదప్పుడు ఆయన ఏం చేశాడు, ఆ ఫ్లాట్ ఎవరికో రెంట్గా ఇచ్చేసాడు, లేదా అమ్మేశాడు. అమ్మేసి మళ్ళీ అదే పాతింటికి వెళ్ళాడు, మళ్ళీ అదే డెవలప్మెంట్ వచ్చింది. నేనన్న ఆ 120 గజాలలో ఉన్న బరకత్ నీకు 2 కోట్ల దాంట్లో ఉండదు, దీంట్లోనే ఉండు. కావాలంటే రేపటి నాడు దీన్నే ఇంకేమైనా పక్కన ప్లాట్ ఉంది, ఇంకో 200 గజాలు ఉంది, వచ్చిన డబ్బుతోటి ఆ 200 గజాలు తీసుకొని కలుపుకో, ఇక్కడనే కట్టుకో. G+1లోకి వెళ్ళనే వెళ్ళకు, ఎంత ఉన్నా నువ్వు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉండు, 4 బెడ్రూమ్ వేసుకో, కిందనే ఉండు తప్ప పైకి ఎక్కకని చెప్పా. అప్పుడు ఆ డెవలప్మెంట్ అనేది ఆయనకు ఆ మైండ్ సెట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడైనా సరే కానీ బెంగళూరులో ఇల్లు కట్టుకుండు, నెల్లూరులో ఇల్లు కట్టాడు అంటే ఆయన బిజినెస్ది ఎక్కడ వెళ్ళినా ఇల్లు కట్టినా గ్రౌండ్ ఫ్లోరే కడతారు తప్ప పైకి ఎక్కడు. ఇవాళ కొన్ని క్రోడ్స్లలో ఉన్నాడు.